పదాలు కలిపి చదవండి, రాయండి. ఓకే, పదాలు చూడండి ఇక్కడ. నూలు దారం,
నూలు దారం.
నూలు దారం అంటే ఇక్కడ నూలు, ఇక్కడ దారం రెండు కలిపి చదవండి.
దారం.
అలాగే ఇక్కడ ఊలు దారం,
ఊలు దారం.
ఊలు దారం, ఊలు దారం.
ఊలు దారం. ఊలు దారం.
ఇక్కడ చూడండి, నులక మంచం,
నులక మంచం.
నులక మంచం.
నులక మంచం.
ఇక్కడ చూడండి, నవారు మంచం,
నవారు మంచం.
నవారు
నవారు మంచం.
మంచం. ఇక్కడ కాకి గూడు,
కాకిగూడు.
కాకి గూడు, కాకి గూడు.
గూడు.
పిచ్చుక గూడు,
పిచ్చుక గూడు.
పిచ్చుక గూడు, పిచ్చుక గూడు.
పిచ్చుక గూడు. పిచ్చుక గూడు.
భజన బృందం,
భజన బృందం.
భజన
భజన
బృందం, భజన బృందం.
బృందం. భజన బృందం.
నాటక బృందం,
నాటక బృందం.
నాటక బృందం, నాటక బృందం.
బృందం. బృందం. నాటక బృందం.
పూజ గది,
పూజ గది.
పూజ
పూజ గది.
గది, పూజ గది.
పూజ గది.
వంట గది,
వంట గది.
వంట గది, వంట గది.
వంట గది. వంట గది.
ఈ విధంగా పదాలను కలిపి రాయాలి.